నమస్కారం. అమెరికాలో భద్రాచలం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. దివ్య దేశాల యాత్రా సంకల్పం మీకు ఎలా కలిగింది గురువు గారు?
అమ్మా, మనకు త్రేతాయుగంలో రామచంద్ర స్వామి, సీతమ్మ, లక్ష్మణస్వామి అరణ్యవాసం చేశారు. మొత్తం భరతఖండమంతా పాదయాత్ర చేసిండేటువంటి పుణ్యభూమిది. అంతేకాకుండా దివ్యదేశాలు అనేటువంటిది పూర్తిగా ఈ భారతదేశం అంతా కూడా స్ప్రెడ్ అయిండేటువంటి క్షేత్రాలు ఇవన్నీ కూడా. సో అందుకోసం మనము భద్రాద్రి సీతారామచంద్ర స్వామి పరివారాన్ని క్షేత్రాలకి తీసుకుని వెళ్ళి అక్కడ మనము అభిషేకాలు పూజలు చేసుకుని తీసుకోవాలనే సంకల్పంతో ఈ యాత్ర ప్రారంభమైందమ్మా. మా దివ్యదేశాలు ముందుగా దివ్యదేశాలు అంటే ఏంటి అంటే మనకు వైష్ణవ సంప్రదాయంలో పన్నెండు మంది గురువులు ఉండేవారు. వాళ్ళని ద్వాదశ ఆళ్వార్లు అంటారు. సో వీళ్ళు ఏం చేశారంటే, వీళ్ళు ఎప్పుడు ఉండేవారు అంటే ద్వాపరయుగ అంత్యం కలియుగ ప్రారంభంలో ఉండేటువంటి వారు వీళ్ళందరూ కూడా. వీళ్ళు ఈ ఆలయాలకు అన్నీ కూడా సందర్శించి ఇక్కడ స్వామి గురించి కొన్ని పాటలు పాడుతూ వెళ్ళారు. ఆ పాటలు ఈరోజు మనము దాన్ని నాలాయిర దివ్య ప్రబంధం అంటారు. అంటే నాలుగు వేలు పాశురాలతో ఉండేటువంటి ఒక శ్లోకాలతో ఉండేటువంటి ప్రబంధం అది. తమిళ భాషలో ఉంటుంది. ఈ ప్రబంధాన్ని అంటే నాలాయిర దివ్య ప్రబంధాన్ని మనం ఆధారంగా చేసుకుని వాళ్ళు ఎక్కడికైతే వెళ్ళారో సో దాన్ని దివ్యదేశాలు అంటారు. అలాంటి దివ్యదేశాలు నూట ఎనిమిది దివ్యదేశాలు. రెండు దివ్యదేశాలని మన శరీరంతో చూడలేము. అవేంటి అంటే పాలసముద్రం, the ocean of milk అంటాం. రెండోది పరమపదం అంటాం, వైకుంఠం అంటాం. ఈ రెండు క్షేత్రాలకు మనం శరీరంతో చూడలేము. నూట ఐదు దివ్యదేశాలు మన భారతంలో ఉంటే ఒక్క దివ్యదేశం నేపాల్లో ఉంటుంది. అంటే సాక్షాత్ ఆ భగవంతుడు ఐదు స్వరూపాలతో ఉంటారమ్మా. దాన్ని ఏమంటారంటే పరా వ్యూహ విభవ అంతర్యామి, అర్చాస్వరూపం అని ఐదు స్వరూపాలు. పరస్వరూపం అంటే సాక్షాత్ స్వామి వైకుంఠంలో ఉన్నప్పుడు పరస్వరూపంతో ఉండేటువంటి స్వామి. వ్యూహ అంటే ఎప్పుడైతే క్షీరసాగరంలో ఉంటారో దాన్ని వ్యూహ స్వరూపం అంటారు. విభవ అంటే ఈ అవతారాన్ని స్వీకరించి వచ్చేటువంటి అన్నీ కూడా విభవ స్వరూపం అంటారు. అర్చాస్వరూపం అంటే ఆలయాల్లో ఆ స్వామి ప్రతి స్వామిని ప్రతిష్ఠించి అర్చాస్వరూపంలో మనం అందరినీ రక్షిస్తూ ఉంటారు కాబట్టి తన అర్చాస్వరూపం. అంతర్యామి స్వరూపం అంటే ప్రతి జీవులు కూడా సో భగవంతుడు ఉంటూ మనం సంరక్షణ చేసేటువంటి స్వరూపం. ఇవన్నీ కూడా దీన్ని మనం పరావ్యూహ, విభవ, అంతర్యామి, అర్చాస్వరూపం అంటాం. దీంతో ఈ రెండు క్షేత్రాలు క్షీరసాగరం, వైకుంఠం. ఇక ఈ దివ్యదేశాలన్నీ కూడా ఎలా ఉంటాయంటే నదీ తీరాల్లో, సముద్ర తీరాల్లో, అరణ్యాల్లో, పర్వతాల మీద ఉండేటువంటి ఆలయాలు. మొత్తం భరతఖండమంతా ఉండేటువంటి ఆలయాలు. మనకు మన ఆంధ్రలో చూసినట్టయితే అహోబిలం ఒక దివ్యదేశం, నవనరసింహస్వామి క్షేత్రాలు ఉండేటువంటి ఒకటి, మనకు తిరుపతి, ఇవి రెండు దివ్యదేశాలు ఉంటాయి. ఇక ఎక్కువ ఎక్కడున్నాయంటే తమిళనాడులో ఉంటాయి. సో తమిళనాడులో మనకి ఎయిటీ పర్సెంట్ ఆఫ్ the దివ్యదేశం are in Tamil Nadu. అక్కడి నుంచి కేరళ. సో కేరళ మనం చూసినట్టయితే అనంత పద్మనాభ స్వామి ఆలయం, the richest temple in the world, అదొక దివ్యదేశం. అక్కడ కొన్ని క్షే ఇంకా కొన్ని దివ్యదేశాలు ఉంటాయి. అక్కడి నుంచి మనము so west of country, completely west of country, అది దాన్ని ద్వారకా అంటాం. అదేంటి అంటే సముద్ర తీరంలో ఉంటుంది. ఒక గోముఖి నది సముద్రం రెండు కలిసి ఉండేటువంటి ఒక క్షేత్రం అది, అదొక దివ్యదేశం. ఇంకా మనము ఉత్తరానికి వెళ్ళినట్టయితే సో బృందావన్, గోవర్ధనగిరి, అయోధ్య, బద్రీనాథ్, నైమిషారణ్యం, ఇవన్నీ కూడా క్షేత్రాలు. అయోధ్య కూడా ఒక క్షేత్రం దీంట్లో దివ్యదేశం. ఇక నేపాల్లో ఒక క్షేత్రం ఉంటుంది, అది ముక్తినాథ స్వామి ఆలయం అంటాం, శాలిగ్రామ క్షేత్రం అంటారు దాన్ని. గండకి నదీ తీరంలో ఉంటుంది. మనకి వైష్ణవ సంప్రదాయంలో శాలిగ్రామాలకి ప్రతిరోజు శాలిగ్రామానికి శంఖానికి పూజ చేసి దాని తీర్థాన్ని తీసుకుంటాం. The only place where the Saligrams originated అంటే ఇది క్షేత్రం. ఇంకెక్కడ మనకి సాలిగ్రామాలు దొరకవు ఆ గండకి నది తప్ప. అంతేకాకుండా మనము గజేంద్ర మోక్షం అని వింటాం. సో గంధి గజేంద్రునికి మోక్షము ఇచ్చిండేటువంటి ఒక పవిత్రమైనటువంటి క్షేత్రం అది, ఆ ముక్తినాథ క్షేత్రం అది. సో ఇవన్నీ కూడా కలిపి ఇవన్నీ టోటల్గా మనకు నూట ఐదు దివ్యదేశాలమ్మా. సో ఇవి అన్నిటితో కూడా మనము సీతారాముల వారు వెంట వెళ్ళాం. సో అన్ని క్షేత్రాల్లో అన్ని నదుల్లో పూజలు చేసుకొని సో వెనక్కి వచ్చాం. ఇంకొక విశేషం ఏంటి అంటే మన భారతదేశంలో ఉండే ఏ నది పేరు అన్నా చెప్పండి, గంగా, తుంగా, యమున, గోదావరి, సరస్వతి, సరయు, ఏ నది నది పేర్లు చెప్పినా ఈ అన్ని నదులు కూడా ఏదో ఒక దివ్యదేశంలో పారుతుంది. అంటే మన స్వాములు మన ఉత్సవమూర్తులు అన్ని నదుల్లో అభిషేకాలు స్వీకరించారు. అన్ని క్షేత్రాలు దివ్యదేశాల్లో పూజలు చేసుకుని వచ్చిండేటువంటి ఒక స్వాములు.
దివ్య దేశాల యాత్ర విశేషాలు తెలియజేయగలరా గురువు గారు?
సో యాత్ర విశేషం అంటున్నారు. సో మనకు భద్రాచలంలో Sri Rama Navami April fifteenth two thousand sixteen ఆ రోజు మనకి విశేషంగా సీతారాముల కళ్యాణం చూసాం. పది మంది అర్చక స్వాములు మరుసటి రోజు పట్టాభిషేకం చేస్తారు భద్రాచలంలో, దాన్ని వీక్షించాము. ఏప్రిల్ సెవెంటీన్త్ మనకు గోదావరి నదిలో అభిషేకం చేసి విశేషంగా పూజలు చేసి ప్రసాదంగా అందించారు. పది మంది అర్చక స్వాములు స్వీకరించారు. అక్కడి నుంచి యాత్ర ప్రారంభమైంది. అంటే twenty two two seaters bus ఒకటి హైర్ చేసుకుని దాంట్లో ట్వెల్వ్ సీట్స్ ముందు తీసేసి ఒక మంటపాన్ని చేసుకున్నాం. పది మంది అర్చక స్వాములు, ఇద్దరు driver, day and night drive అంటే ఇక్కడ నాన్ స్టాప్ సో వెళ్ళాలి అని చెప్పి ఇక ప్రారంభమైంది. శ్రీరంగానికి, అంటే శ్రీరంగం ఒక దివ్యదేశం, తమిళనాడులో కావేరీ నదీ తీరంలో ఉండేటువంటి ఒక క్షేత్రం అది. దాన్ని భూవైకుంఠం అంటారు. దాని విశేషం ఏంటంటే ఈ భూలోకంలో ఉండేటువంటి వైకుంఠం. సో వైకుంఠానికి సప్తద్వారాలు, సప్త ప్రాకారాలు ఉంటాయి. అలాగే ఇది only temple on this earth, అంటే శ్రీరంగం సప్తద్వారాలు సప్త ప్రాకారాలతో ఉండేటువంటి ఒక ఆలయం కాబట్టి భూవైకుంఠం అంటారు దాన్ని. రామదాస్ గారు అక్కడికి వెళ్ళి ఆలయంలో ప్రార్థన చేస్తూ, ఇలా మేము ఆలయ నిర్మాణం చేశాము, మాకు ఉత్సవమూర్తులు ప్రసాదంగా ఇవ్వండి అని ప్రార్థన చేస్తే వాళ్ళు రామదాస్ గారికి ఉత్సవమూర్తుల్ని ప్రసాదంగా పూజలు చేసి ఇచ్చారు. ఆ స్వాముల్ని తీసుకొచ్చి మన భద్రాచలంలో ప్రతిష్ఠ చేశారు. మనము ప్రతి సంవత్సరం భద్రాచలంలో శ్రీరామనవమి రోజు చాలా వైభవోపేతంగా జరిగేటువంటి సీతారాముల వారి కళ్యాణం మిథిలా మంటపంలో ఆ స్వామిని మనం చూసి దర్శించుకున్నట్టయితే అది ఎవరు తెచ్చారు, ఎప్పుడొచ్చాయి అని అంటే రామదాస్ గారు అప్పుడు తెచ్చి నిర్మాణం ప్రతిష్ఠ చేసేటటువంటి ముహూర్తం. రామదాస్ గారు అయితే ఏ దారిలో వెళ్ళారో సో మనం కూడా ముందుగా భద్రాద్రి రామాలయంలో ప్రార్థన చేసి సో ఉత్సవమూర్తుల్ని అక్కడ ప్రసాదంగా పూజలు చేయించుకుని స్వీకరించాం. సో భద్రాచలం నుంచి ప్రారంభమై మొదటిది విదేశం ఎక్కడంటే అహోబిలం ముందు వచ్చాం. ఇక్కడి నుంచి చాలా దగ్గర, ఆళ్ళగడ్డ నుంచి చాలా దగ్గరగా ఉంటుంది. సో అక్కడి నుంచి తిరుపతి, ఇక తిరుపతి నుంచి మనకు ప్రధానంగా సో మెయిన్ ప్లేసెస్ చెప్పాలంటే శ్రీరంగం, ఆ చుట్టూ ఉండేటువంటి కొన్ని దివ్యదేశాలు, కుంభకోణం.
దాని చుట్టూ కొన్ని ఉంటాయి, చెన్నై, తిరునెల్వేలి, ఈ ఈ క్షేత్రాల్లో ఉండేటువంటి అన్ని దివ్యదేశాలు. సో అవన్నీ కూడా చూసుకొని పూర్తి చేసిండేటువంటి ఒక ఒక యాత్రమ్మ. అంతేకాకుండా పది మంది అర్చక స్వాములు ఒక్క రోజు ముందు, అంటే యాత్ర ప్రారంభం అవడానికి ఒక్క రోజు ముందు అందరూ ఒక్క చోటు కలిసి మనం ఈ యాత్ర భగవంతు భగవద్ ఒక అనుగ్రహంతో మనకి యాత్ర దొరికింది కాబట్టి మనం ఏదే విచారాలు మనం మన పర్సనల్ డిస్కషన్స్ ఏమి మనం మాట్లాడుకోకూడదు. మన యాత్ర పూర్తి మాట్లాడితే మనం రామాయణం గురించి, రాముల వారి గురించి, మన విష్ణు సహస్రనామ స్తోత్రం కావచ్చు, రామరక్షా స్తోత్రం, సో దీంతోనే ముందుకెళ్ళాలి అనేటువంటి దీంతో అందరూ కూడా అర్చక స్వాములు అలాగే పూర్తి రామధ్యానంతో సో భక్తితో యోగ యాత్ర పూర్తి అయిందమ్మా.
అంతేకాకుండా వాటితో మీ అనుభవాన్ని గురించి కూడా మాతో షేర్ చేసుకోగలరా గురువు గారు?
ఇది ఎక్కడ బయట ఆగలేదు, అంటే హాల్ట్ చేయలేదు, అయితే హోటల్లో లేదా ఇంకో ప్లేస్ అట్లా అని ఒక త్రీ ఫోర్ ప్లే ప్లేసెస్లో మనము మఠాల్లో నైట్ హాల్ట్ చేశాం. వానమామలై మఠం, తర్వాత శ్రీరంగంలో మన చిన్నజీయర్ స్వామి మఠంలో ఉన్నాం, బద్రీనాథ్లో కూడా చిన్నజీయర్ స్వామి మఠంలో ఉన్నాం, ఇంకా ఒక క్షేత్రం నంబి పెరుమాళ్ అనేది ఒక క్షేత్రంలో అక్కడ ఆ మఠంలో ఉన్నాం. అది తప్ప ఇంకా ఎక్కడ ఆగలేదు, నాన్ స్టాప్ వెళ్ళాము. సంధ్య కూడా ప్రతిరోజు ఇంకా మేము గ్రోసరీస్ అన్నీ మేము బస్సులోనే తీసుకుని వెళ్ళాము. సో ప్రతిరోజును సో స్వామికి పొద్దున్న అభిషేకం వంట చేసి పూజలన్నీ చేసిన తర్వాత సో వంట చేసి స్వామివారికి నైవేద్యం పెట్టి సమయం ప్రసాదం స్వీకరించేవారు. అలా నాన్ స్టాప్ ఎక్కడ ఆగకుండా చేశాం కాబట్టి so it's close to two months, రెండు నెలలు పట్టిందమ్మా. సో రెండు నెలలు భద్రాచలం ప్రారంభం చేసి పూర్తిగా ఒక ప్రదక్షిణాకారంతో నైమిషారణ్యం కన్క్లూడ్ చేశాం. సో నైమిషారణ్యం అనేది ఒక పుణ్యక్షేత్రం, అది ఒక దివ్యదేశం. అది అక్కడ కన్క్లూజన్ ప్లేస్ చేశాం మనం. ఆ కన్క్లూజన్ అంటే నూట ఎనిమిది కలశాలు, నూట ఎనిమిది దివ్యదేశాలు కలశ స్థాపన చేసి సో స్వామివారికి అందరికీ సో హోమాలు చేసి సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకొని అక్కడి నుంచి మళ్ళీ భద్రాచలంకి వచ్చాం. అంటే కంప్లీట్ ప్రదక్ష భద్రాచలంలో ప్రారంభించి మొత్తం భరతఖండమంతా ప్రదక్షిణ చేసుకుని మళ్ళీ భద్రాచలంకి వచ్చి అది పూర్తి అయింది. అది ఇంకొక విశేషం ఏంటి అంటే మన డివోటీసు ఈ మ్యాప్ గీస్తూ వెళ్ళారు లాస్ట్లో ఎండ్లో. సో ఎక్కడి నుంచి ప్రారంభమయ్యాం, ఎక్కడికి వెళ్ళామని చెప్పి మనకు ఆ మ్యాప్ కూడా ఎలా వచ్చింది అంటే రామచంద్ర స్వామి ధనుసు పట్టుకుని నిలబడుకుంటే ఎలా ఉంటుందో ఆ దివ్యదేశాల షేప్ అలా వచ్చిందమ్మా. సో అక్కడికి మాకు పూర్తిగా సో భగవద్ దర్శనమైనట్టు అయింది. సో అలా ఈ యాత్రల రెండు నెలల పాటమ్మా పూర్తిగా పూర్తి అయిందమ్మా.
దివ్య దేశాలలో ప్రత్యేకమైన వాటి గురించి మీరు తెలియచేయగలరా?
మా సో ఇది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ మా. ఎందుకంటే సీతారామచంద్ర స్వామి పరివారం సాక్షాత్తు ఆ స్వామితో పాటు వెళ్తుండేటువంటి ఒక అనుభవం అది. ప్రతి క్షేత్రానికి వాళ్ళతో పాటు వెళ్ళడం. సో ప్రాతకాలం సూర్యోదయాత్పూర్వం బ్రాహ్మీ ముహూర్తంలో ప్రతిరోజు లేవడం, ఏదో ఒక నదో పుష్కరినో సముద్రమో అక్కడ తీసుకుపోయి స్వామిని అభిషేకం చేయడం, అక్కడి నుంచి మనం ప్రధానంగా ఆలయాలకు తీసుకుని వెళ్ళి అక్కడ స్వాములు పూజ చేసుకోవడం, ఇలాగే ప్రతిరోజు ఇలాగే ఉండేది. ఎక్కడో దారిలో మనము సో మంచిగా ఎక్కడ కూరగాయలు ఎక్కడైనా కనిపిస్తే స్వామివారికి నైవేద్యం పెట్టి వంట చేయాలి కదా, సో అక్కడ తీసుకోవడం, ఒక మంచి ఒక ప్లేస్లో ఆగి దారిలో ఏదో ఒక ఫారెస్ట్ ఒక చెట్టు కింద అలా అలా మంచి ప్లేస్ ఆగి అక్కడ స్వామివారికి వంట చేసి నైవేద్యం పెట్టడం, ఇట్లా ప్రో ప్రతిరోజు ఇలా ఉండేది. ఇంకా మనకి ప్రధానంగా మన క్షేత్రాలు మన తిరుపతి, అహో అహోబిలం మనకి తెలిసిండేటువంటి క్షేత్రాలు. ఇంకా తమిళనాడులో చూసినట్లయితే శ్రీరంగం, అది ఒక భూవైకుంఠం అంటాము, కాంచీపురం అంటాము. సో చెన్నైలో ఇంకా పార్థసారథి టెంపుల్, తర్వాత Cholangiri one thousand seven hundred steps ఉంటుంది అది నరసింహస్వామి టెంపుల్. అక్కడ రెండు టెంపుల్, ఆ నరసింహస్వామి టెంపుల్ ఎదురుగా ఆంజనేయ స్వామి, యోగాంజనేయ స్వామి ఆలయం, అదొక కొండ మీద ఉంటారు. సో ఇలా ఒక డిఫరెంట్ దీంతో వెళ్ళిండేటువంటిది. దాంట్లో మనకు ఒక పూర్తిగా ఒక ఎక్స్పీరియన్స్ ఒకటి షేర్ చేయబోతున్నాను. మేము పది మంది అర్చక స్వాములు ఒక్కరికొక్కగా డ్యూటీ తీసుకున్నాం. అంటే పొద్దున్న ఇప్పుడు స్వాములు తీసుకుని వెళ్ళి పుష్కరిణిలో అభిషేకం చేయాలి. ఒక్కరేం చేసేవారంటే ఆ స్వామివారికి ఒక టేబుల్ పెట్టుకొని టేబుల్ అన్ని సెటప్ చేసి స్వామివారికి ఆ తీర్థం అంటే అభిషేకం అన్ని చేసేదానికి అన్ని రెడీ చేసి పెట్టాడు. సో ఇంకొకరు ఏం చేసేవారంటే ఒక ఇద్దరు స్వామివారిని తీసుకుని అక్కడ సెట్ చేసి పెట్టేవారు. ఇంకొకరు దానికి పూలు, స్వామివారికి పూజకు వాడేదానికి పూలు, నైవేద్యానికి ఫ్రూట్స్ ఇవన్నీ తీసుకొచ్చి రెడీ చేసి పెట్టేవారు. తర్వాత ఒక డివోటీ మొత్తం నూట ఎనిమిది విదేశాల్లో ఒక వస్త్రాలు స్వామివారికి సమర్పణ చేశారు స్టార్టింగ్లోనే. అంటే ఎక్కడికి పోయినా అభిషేకం అవగానే స్వామివారికి వస్త్రాలు అడిగి ఉన్నాయి, ఇలా చేస్తూ చేసేవారు. సో మేము షోళంగిరి అనేటువంటి నరసింహస్వామి క్షేత్రానికి ఆ రోజు రాత్రి మూడు గంటలకు చేరుకున్నాం. ఇక ఐదు గంటలకి మనం పూజ ప్రారంభించాలి, ఇక రెండు గంటలు ఉంది. సో అలా కొంచెం రిలాక్స్ అవుదామని చెప్పితే పక్కనే ఒక ఆ మఠానికి సంబంధించేటటువంటిది ఒక ప్లేస్ ఉండింది అక్కడ. అక్కడ టూ అవర్స్ రెస్ట్ తీసుకొని ఇంకా పొద్దున్న మేము ముందుగా స్నానాలు చేసుకున్నాము ఆ పుష్కరిణిలో. అక్కడ ఆంజనేయ స్వామి ఆలయం దగ్గర ఒక ఒక పుష్కరిణి ఉండేది. అక్కడ మనము అభిషేకం చేద్దామని చెప్పి అందరూ కలిసి స్వామివారిని అక్కడ పోయి తీసుకుని వెళ్ళాము. అన్నీ సెటప్ చేసి పెట్టేశాము. ఆ రోజు ఎవ్వరికీ కానీ సో ఫ్రూట్స్ తీసుకోవాలి, ఫ్లవర్స్ తీసుకోవాలని కంప్లీట్గా మర్చిపోయాం. సో అభిషేకం అయింది, వస్త్రాలు స్వామివారికి అర్పణ చేసే చేసేసాము. ఇక అర్చన చేయాలి స్వామికి, పుష్పాలు లేదు. సో అప్పుడు ఏమైందంటే అలా అనుకుంటున్నాము, ఒక్క ఆయన అక్కడ ప్రత్యక్షమైనట్టు అయ్యారు మాకు. తీసుకొచ్చి స్వామి స్వామి మీరు పూజ చేస్తున్నారు, పూలు కనిపించలేదు, ఇదిగో స్వామి పూలు అనేది ఆయన చేతి నిండా పూలు తులసి పట్టుకున్నాడు, ఇచ్చాడు స్వామి మాకు. స్వామికి అర్చన చేశాము. ఇంకా నైవేద్యానికి ఫ్రూట్స్ కూడా లేదు కదా, చూశాడు స్వామి, తమిళ్లో మాట్లాడుతున్నాడు ఆయన. సో మీరు నైవేద్యం కూడా పెట్టలేదు, ఐదు నిమిషాలు నాకు టైం ఇవ్వండి స్వామి, నేను ప్రసాదం తీసుకొస్తానంటే ఆయన పక్కనే సో ఆశ్రమం ఉంది అయింది. ఆయన తీసుకొచ్చి కేసరి వేడిగా వేడివేడిగా కేసరి తీసుకొచ్చారు పొద్దున్న. స్వామివారికి నైవేద్యం చేశాము. తర్వాత ఆయన మాకు ఒక డిఫరెంట్గా స్వామి సో భగవత్ స్వరూపమే మా ముందుకు వచ్చినట్టు అనిపించింది. స్వామి మీ పేరేంటి అంటే ఆయన అన్నారు శాంతారాం అన్నారు. సో ఎక్కడుంటారు మీరు అంటే పక్కనే మా ఆశ్రమం నందనవనం ఇది అంటే నరసింహస్వామి క్షేత్రంలో చోళంగిరిలో ఆయన ఆ వనము ఆ ఆశ్రమం నలభై సంవత్సరాల నుంచి అక్కడ సేవ్ చేస్తున్నారు స్వామికి. అంటే ఆయన ఏం సేవ్ చేస్తున్నారంటే పొద్దున్న నాలుగు గంటలకు లేవడం, ఆ వనంలో ఉండేటువంటి పూలన్నీ కోసి పత్రాలు పూలన్నీ కోసుకొని మంచి అన్ని బట్ట కట్టుకొని మాలలు చేసి one thousand seven hundred steps ఆ కొండెక్కి అక్కడ మాల స్వామికి ఇచ్చి, తర్వాత ఇంకా సిక్స్ హండ్రెడ్ స్టెప్ ఆంజనేయ స్వామి ఆలయం ఆ స్టెప్స్ ఎక్కి ఆంజనేయ స్వామికి ఒక మాల ఇచ్చి ఇలా నలభై సంవత్సరాల నుంచి చేస్తున్నాడు. సో స్వామికి ఒక దక్షిణ ఇచ్చి దండం పెట్టుకున్నామనంటే సో టూ థౌజండ్ రూపీస్ అమ్మా. సో ఆయనకి దక్షిణ ఇచ్చి ఇచ్చకపోతే స్వామి ఇది ఇది స్వామి నా నాకెందుకు స్వామి ఇది డబ్బులు డబ్బులు నాకు స్వామి నేను తీసుకోను అన్నారు. సో మరి ఇంకా మాకు ఒకలా అనిపించింది, ఎందుకంటే మాకు కూడా ఎవరన్నా దక్షిణలు ఇచ్చారనుకోండి మేము స్వీకరిస్తాము. అలాంటిది ఒక ఆశ్రమంలో ఉంటూ కొంచెం డబ్బులు ఇస్తే కూడా ఆయన తీసుకోలేదు, ఎంత నిస్వార్థంగా చేస్తుండేటువంటి మహాపురుషులు వీళ్ళంతా అనేటువంటిది ఆ రోజు ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ అమ్మా. సో మా ఆశ్రమానికి పిలుచుకొని పోయాడు. సో లోపలికి పిలుచుకొని పోతే ఆయన సెటప్ ఎలా ఉంటుందంటే ఈ ఈ అరటి మాన్లు ఉంటాయి కదా, చెట్లు ఉంటాయి కదా, సో ఆ దిండు వస్తుంది, దాన్ని దాన్ని అన్నీ కంప్లీట్గా చీల్చి సో హ్యాంగ్ చేసి పెట్టి డ్రై చేసి పెట్టింటారు మొత్తం అంతా. వాళ్ళు పూలు మాలలు చేయాలంటే దాన్ని ఒక్కొక్కటి తీసుకుని కొంచెం నీళ్ళు నానబెట్టి ఆ థ్రెడ్లా చేసుకొని దాంట్లో మాలలు చేస్తారు. అంత కంప్లీటు సో న్యాచురల్. ఇలాంటి ఒక అనుభవాలు దివ్యదేశ యాత్రలో చాలా కలిగాయమ్మా. సో ఆయన శాంతారాం ఇప్పుడు కూడా నేను అప్పటి నుంచి రెండు వేల పదహారు నుంచి నేను మ్యాక్సిమం ఆయన కలవాలి అనుకుంటున్నాను వచ్చినప్పుడు. సో లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా చోళంగిరికి పోయి ఆయన ఆశ్రమంలో ఒక రాత్రి అక్కడ నిద్ర చేసి ఆయన కలిసి వచ్చానమ్మా. ఇలాంటి అనుభవాలు చాలా ఉన్నాయమ్మా.
దివ్యదేశ యాత్రలు చాలా జరిగాయి.
దివ్య దేశాల యాత్ర గురించి, అక్కడ జరిగిన మహత్కర కార్యాల గురించి మా ప్రేక్షకులకు ఎంతో చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.